ఎక్కడన్నా మీరు?
ఏమేనా చెప్పు.
ఎక్కడ మీరు చెప్పండి.
చెప్పినా కదా ఎక్కడ అంటే నీ అడ్రస్ కూడా చెప్పినా కదా.
అడ్రస్ ఎవరికి చెప్పినావు?
నీ ఎవరు మరి? నీ నా నాకు సంబంధం లేదు, నీ ఎట్లా ఫోన్ చేసినావు?
అయ్యి సంబంధం లేదు కదన్నా. గ్రూప్లో అది ఏం పెట్టినావు? వాయిస్ ఏంది అది? వాడు వీడు అనడం ఏంది?
మీరెవరన్నా?
నేను సోషల్ మీడియా అంటున్నది కానీ
సోషల్ మీడియానా? ఏ ఏ వార్త అన్నా మీది?
మాది ఏ వార్తనో చెప్తా. అది గ్రూప్ లో అట్లా వాడు వీడు అనడం పద్ధతి కాదు కదా.
అనడం పద్ధతి కాదా అన్నా?
నీకు అడుగు, నీ బాధ నీకు ఏంది ఉందో, నీ బాధ ఏందో నువ్వు అట్లా మాట్లాడు, ఓకే. దాని గురించి ఎవరు అనరు. వాడు పట్నం నరేందర్ రెడ్డి, ఏ కేటీఆర్ వీడు అనడం ఏందన్నా? అట్లా అనొద్దు కదా. ఒక ఎమ్మెల్యేని మనము అదే రేవంత్ రెడ్డిని వాడు వీడు అంటే ఎట్లుంటది మీకు?
ఎవరు పని చేసినా నీ ఎవడేమంటే ఎవడేమన్నా?
పని నీకేం పని కాలేదు, నీ పని మీద నువ్వు మాట్లాడు కానీ దేన్నో తీసుకొచ్చి దేని మీద వాళ్ళ మీద రుద్దడం ఏందన్నా నువ్వు?
అన్నా మా దగ్గర ఇప్పుడు రెండు వందల యాభై రెండు సరే నంబర్కు ఇంతవరకు పాస్బుక్లు రాని వాళ్ళు ఉండరు అన్నా.
దాని మీద మాట్లాడు, దాని మీద కొట్లాడు, ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి కొట్లాడు.
ఎన్ని దినాలు కొట్లాడాలన్నా? ఎన్ని దినాలు కొట్లాడాలి?
ఆ ఎందుకు కాదు, ప్రాబ్లం ఏంది నీది?
ఎన్ని దినాలు కొట్లాడాలి? ఎన్ని దినాలు కాళ్ళు మోకాలి? ఎన్ని దినాలు ఎంఆర్ ఆఫీసుకు తిరగాలి?
అదే అన్నా, నీ ప్రాబ్లం ఏముండొచ్చు కదా, ఏదో ఉండొచ్చు కదా.
నా ప్రాబ్లం మా మా ఊరు ప్రాబ్లం కాడానా?
నీది కాక ఒకటిను నీ
మా ఊరు ప్రాబ్లం ఉన్నందుకే నేను అడిగినా కదా.
నీ ఊరు ప్రాబ్లం కాదు, నీ పర్సనల్ ప్రాబ్లం కాబట్టి నీ పర్
నా పర్సనల్ ప్రాబ్లం ఏం లేదన్నా. నా పర్సనల్ ప్రాబ్లం ఏంది? నాకేం తుత్తా
నీ పర్సనల్ ప్రాబ్లం ఏంది? వాడు వీడు అనడం ఏంది అన్నది?
అన్నా? నానా మా ఊరుకులా చాలా మందికి బాండ్లు రాలేవు. నేను ఇంతవరకు రెండు వందల రెండు వందల యాభై రెండు సర్వే నెంబర్ ఇంతవరకు పాస్బుక్లు రాలేవు. వాళ్ళ గతి ఏంది అన్న? కొత్త పింఛన్లు ఇంతవరకు ఇంతవరకు ఆయన సీఎం సీఎం అయినప్పటి నుంచి వెళ్ళి మొన్న ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఒక్క ఒకటి పింఛన్ లేదు.
పింఛన్ లేదా? ఎవరు తీసుకుంటలేడా ఊర్లో? ఎవరు తీసుకుంటలేడా ఊర్లో?
రామన్న నీవు వచ్చి ఇస్తుదానా మరి ఉండదేమో సూతు.
ఎందుకు మాట్లాడతావన్నా? పింఛన్ లేకుండా ఎవరన్నా ఒప్పుకుంటారా? ప్రతి విలేజ్ లో పింఛన్.
ఆ ఓకే అన్నా, నీవు వచ్చి ఇప్పుడు ఊళ్ళో వచ్చి లిస్టు చెక్ చేయి, ఊర్లో వచ్చి చూడు
ఒకవేళ పింఛన్ వచ్చినట్లుంటే మీ ఊర్లో మీ ఊర్లో ఒకవేళ పింఛన్ పింఛన్లు వచ్చేటట్లుంటే
అన్నా. ఇతరులు మీసం తిరుగు తీసుకొని తిరుగుతా, లేకపోతే నేను తీసుకో.
మీ ఊరు మీ మీ ఊరు మొత్తంలో ఎవరికి పింఛన్ వస్తలేవా? మీ ఊరు మొత్తంలో ఎవరికి పింఛన్ వస్తలేవా?
అరే పాత పింఛన్లు ఉన్నాయన్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పింఛన్లే గవే గవే ఎక్కుతున్నాడు. ఈ కొత్త పింఛన్లు ఇప్పుడు మొగడు చచ్చిపోయిన వాళ్ళు, భర్త ఇప్పుడు భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కదా అన్న, ఎంతమంది ఉంటారు అన్న?
అదే అన్నా, నీకు ఒకటిను అప్లై చేసుకుంటే వస్తుంది, నువ్వు అప్లై చేసుకోకపోతే రాదు. ఏదో ప్రాబ్లం ఉంటది.
అప్లై చేసుకుని అన్న, అప్లై చేసుకొని ఆన్లైన్ లో చేసుకున్నాక రెండేళ్ళు అయిందన్న, ఇంతవరకు పింఛన్ లేదు.
ఆ, ఎవడు లంచాలు ఇస్తే వాళ్ళ యోగి చేస్తున్నాడు అన్న ఇల్లు టిఆర్ఎస్ ఎవరు ఇవన్నీ నీకు తెలియని రాజకీయం ఉండదా అన్న?
అది దా దా ఎవరు చేస్తుండ్రు? ఎవరు చేస్తున్నారు అట్లా? అది కాదన్నా, నువ్వు నీవు ఎవరు లంచం ఇస్తే ఎవరు ఓకే చేస్తుండ్రు, వాళ్ళు ఎవరు చెప్పరాదు.
నీ పేరేం పేరన్నా?
నా పేరేందో చెప్తానా, నేను కూడా ఒక మీడియాను, నాకు
ఓకే, నీ మీడియా నేను తప్పంటలేనా? ఏం పేరు నీ పేరు?
నేను చెప్తా, నా పేరుతో చెప్తా, అన్ని డీటెయిల్స్ చెప్తా. కానీ ఒక వ్యక్తిని మనము
ఆ, చెప్పు. ఏ ఊరు నీది? ఏ ఊరు నీది? ఏ ఊరు? ఏం పేరు నీ పేరు? నేను నా ఊరు పేరు చెప్పి నేను మొత్తం చెప్పిన.
నా ఊ అది నాదా కో కోస్గి కోస్గి మండల్ సోషల్ మీడియా అంటారు కదా, మాది డిస్ట్రిక్ట్ మొత్తం సోషల్ మీడియా వార్తలు. కానీ ఒక ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా, ఒక మంత్రి అయినా ఎవరినైనా వాడు వీడని విమర్శించి మాట్లాడకు. ఒక దాని
ఎందుకు విమర్శ ఎందుకు విమర్శించకూడదానా? ఎందుకు విమర్శించకూడదు?
వాడు ఇప్పుడు
పని చేయనప్పుడు ఎవరిని అయితే అంటాం, ఎవరిని బేగైతే అంటాం.
ఇక నీవు పని చేయలేదు అంటే నీకు దగ్గర ఏం పని అవుతలేదా? నీకేం వస్తలేదా పని?
అన్నా ఏం లేవు మాకు ఇప్పుడు ఇంతవరకు మాకు పాస్బుక్లు లేవు, పింఛన్లు లేవు, ఇంతవరకు లేవు. దానికోసం నేను
ఎన్ని లిస్టు, ఎంత ఎంత లిస్టు తీసుకొస్తావు నీ దగ్గర? మీ ఊర్లో ఎంత లిస్టు తీసుకొస్తావు? ఎంత లిస్టు తీసుకొస్తావు?
నేను ఎంత బేకైతే తీసుకొస్తా, వచ్చి చెక్ చేయనా నీకు అవసరం అయితే.
అవసరం ఉన్నందుకే నీకు ప్రత్యేకంగా నేను ఫోన్ చేసిన. ఎంత లిస్టు తీసుకొస్తావు?
రాండి రాండి అన్న, మొత్తం మీ అధికారులు ఎంతమంది వస్తారో రాండి, వచ్చి చెక్ చేయండి. లేని వాళ్ళకి అందరికి ఇవ్వండి సార్.
అధికారులు లేని వాళ్ళకి ఇస్తారో ఇయ్యరో తర్వాత విషయం. నీకు లిస్ట్ అయితే తీసుకొని వస్తావా నువ్వు?
ఎవరు
నువ్వు లిస్టు తీసుకొస్తావా?
ఎవరు నేనా?
పింఛన్ లిస్ట్ వస్తలేదు అన్నావు కదా, ఎవరికి ఎంతమంది లిస్ట్, ఎంతమంది ఎంత లిస్ట్ ఎంతమంది లిస్టు తీసుకొస్తావు?
ఓ ఓకే, నేను లిస్ట్ తీసుకొస్తా, దానికి నీవు బాధ్యత అవుతావా?
బాధ్యత అయితే అన్నా నీకే, నేను బాధ్యత అయితే కదా నీతో ఇంత గట్టిగా మాట్లాడేది. నువ్వు అంత లిస్ట్ ఎంత లిస్ట్ తీసుకొస్తావు? ఎంత లిస్ట్?
తీసుకొస్తానా. ఊళ్ళో లేని వాళ్ళకి మొత్తం ఇప్పుడు పాట బిల్లు మొత్తం పాస్బుక్లు ఎవరికి రాలేవు, బాండులు కూడా ఎవరికి లేవు, అవన్నీ తీసుకొస్తా.
గా లిస్ట్ ఒకటినో తీసు అవన్నీ తీసుకొచ్చే లిస్టు పట్టుకొని మనం చేతిలో ఉండి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీని కానీ అడిగితే అధికారులకు ఇస్తే నడుస్తుంది.
అనా ఉండయనా అనా ఉండ అనా ఉండయనా ఉన్నందుకే ఇవన్నీ ఏం ఏం చేస్తలేరు అంటనే నేను అంటున్నానా ఇట్లా.
ఏదో గ్రూప్ లా మనము గ్రూప్ నేను చెప్పేది నాన్న, రేవంత్ రెడ్డి ఏం చేసింది?
ఎవరు
పింఛన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి మీకు?
ఎవరు
రేవంత్ రెడ్డి
అప్పుడు ప్రభుత్వంలా ఉన్నప్పుడు అతను అతనంతకు అతను న్యాయం చేసిండా లేదా ఇట్లా
అతను ఇచ్చి అతని ఇంటికి వెళ్ళి ఇచ్చిందా ప్రభుత్వం? అతను ఇచ్చిందా?
ఈతని పట్నంలో ఇతని ఇంటికి వెళ్ళి తెచ్చిస్తాడా?
ఎవరు ఇంటికి వెళ్ళి ఇస్తలేరన్నా. నీకు బడ్జెట్ ఒకటినో, నీకు దాంట్లో ఎవరు పింఛను ఏ ఏజ్ ఎంత వరకు ఉందో ఆ లిమిట్ బట్టే పింఛను వస్తుంది. అప్లై చేసుకున్న ఏదో.
అనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పింఛన్లు వచ్చినాయి, ఇల్లు ఇండ్ల బిల్లులు వచ్చినాయి అనా.
కానీ టిఆర్ఎస్ ప్రభుత్వంలో పింఛను వచ్చలేదు కదా.
ఇప్పుడు ఇక్కడ డబల్ బెడ్రూమ్ అన్నోడు ఇంకా ఏం చేసినా, ఇంకొక బెడ్రూమ్ అని ఇచ్చినాను ఇక్కడ డబల్ బెడ్రూమ్.
మొన్న నియోజకవర్గంకి, కొడంగల్ నియోజకవర్గంకి డబల్ బెడ్రూమ్ శాంక్షన్ అయినా ఇంకా
ఆ
కోడంగల్ నియోజకవర్గంలో డబల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయినాయా?
కాలేదు.
మరి కాంతే నీకెట్లా వస్తా అన్న?
మరి కొడంగల్ కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తకెందుకు తీసుకున్నాడు అన్న కేటీఆర్?
నియోజకవర్గానికే లేదు, నీ నీ ఇంటికి వస్తుందా? దత్తత తీసుకున్నాడు, దత్తత తీసుకున్న వారికి తీసుకున్నాడు, చేసేటి అన్ని చేస్తూనే ఉంటాడు. కానీ
ఏం చేసిండు అన్న, ఏం చేసిండు చెప్పు.
నీకేం నీకేం తెలియదు, అది ఏం చేసినట్టే నీకే తెలుసు, నాకేం తెలుసు చెప్పు నువ్వు.
మరి నీకు తెలిసింది చెప్పన్నా, నీకు తెలిసింది చెప్పు, ఏం చేసిండని.
నువ్వు అరే నాకు తెలియనందుకే భయ్యా నువ్వు అంటున్నావు రెండు వందల సర్వే నెంబర్, ఒక సర్వే నెంబర్కి ఏదో ప్రాబ్లం పట్టుకొని మొత్తానికి ఒక ఒకటి పట్టుకొని అన్ని రుద్దితే ఎట్లుంటది?
ఊరు మొత్తం అన్న, ఊరు మొత్తం, ఊరు మొత్తం రమ్మను, ఊరు మొత్తం, మా ఊరు మొత్తం రెండు వందల యాభై రెండు సర్వే నంబరు పాస్బుక్లు రాలేదు ఇంతవరకు.
ఊరు ఊరు మొత్తం ఆయ్ సర్జకన్ పెట్టనా? ఒక ఊరు మొత్తానికి రాలేవు కదా, నీది సర్జకన్ పేటనా
మాది హకీంపేట అన్న.
హకీంపేటనా? Okay okay.
ఇంతవరకు పాస్బుక్లు లేదు, బాండులు లేవు, వాళ్ళకి రైతు బంధు లేదు, ఆ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఇంతవరకు ఫింక్షన్ లేదు.
సరే సరే అన్న.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.